Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభం. ప్రియమైన వాళ్ళరా, బాగున్నారా? నేటి దినమున ఉన్నట్టుగా దేవుడు మరొక దినాన్ని మనకు తన కృప ద్వారా అనుగ్రహించాడు. నిజంగా ఎంతోమంది గనులు, గొప్పవారు భూలోకాన్ని విడిచిపెట్టారు. ఈరోజు మనకు గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రియ మిత్రులారా, ఈ దినమున ముఖ్యంగా దేవుని కోపము భయంకరంగా ఉంది. ఎందుకంటే ఆయన చిత్తాన్ని జరిగించని వారు ఎంతోమంది ఉన్నారు. దేవుని కోపము రౌద్రం కలిగింది, ఉగ్రతతో కూడుకుంది. ఆ కోపాన్ని తట్టుకోదగిన వారు ఎవరున్నారు? అందుకే దేవుడు కోపగించుకున్నాడంటే ఆయన ప్రేమమయుడు, కరుణామయుడు, దయామయుడు. మానవుని స్థితి ఎలా ఉందో చూడండి. మానవుని యొక్క స్థితి ఎంత భయంకరంగా ఉందో చూడాలి. యెషయా గ్రంథము రెండు నేటి hebron calendar వాక్య ధ్యానం. యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. యెహోవా, నీవు నా మీద కోపడితివి, నేను స్తుతించుచున్నాను. నిజంగా ఆయన కోపం చల్లారింది. ఆయన కోపడతాడు, ఆయన కోపం చల్లారుతుంది కూడా. లేకపోతే మానవుడు తట్టుకోలేడు. మానవుని యొక్క బలహీనతలను బట్టి, మానవుని యొక్క అవిధేయతలను బట్టి దేవుడు కోపడతాడు. అర్థమైందా? ఆయన కోపము భయంకర, ఆయన కోపం పుట్టిస్తారు. అలనాడు ఇశ్రాయేలీయులు కూడా దేవునికి కోపం పుట్టించారు. అందుకే కానానికి ఎవరు చేరలేకపోయారు. ప్రియమైన వాళ్ళారు, గమనించాలి, గమనించండి. నూట ఆరో కీర్తన చదివితే, నూట ఆరో కీర్తన ఇరవయో చరణం నుంచి చదువుతున్నాను. తమ మహిమాస్పదమును గడ్డి మేయు దురూపమునకు మార్చిరి. ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశంలో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రం వద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ దేవుడైన తమ రక్షకుడైన దేవుని మర్చిపోయిరి. అప్పుడు ఆయన, నేను వారిని నశింపచేసేదను. అయితే ఆయన వారిని నశింపచేయనట్లు చేయకుండానట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధి నిలిచి అడ్డుపడెను.
దేవుని కోపం రగులుకుంది. ఎందుకంటే అన్ని కార్యాలు చేసినప్పటికీ కూడా వారు దేవుణ్ణి ఎంతగానో విసిగించారు, బాధ పెట్టారు. అర్థమవుతుందా ప్రియమైన వాళ్ళారా? చాలా విసిగించారు. చాలా ఆ కోపాన్ని చల్లార్చడానికి మోషే, దేవుని కోపమును చల్లార్చే శక్తి నీకు నాకు ఉందా? అది మోషే బాధ్యత తీసుకున్నాడు. అర్థమైంది? అడ్డుపడ్డాడట. నేమే నేనేమైపోయినా పర్లేదు. అర్థమైంది ప్రేమను? ఎవరో ఒకరు మన నిమిత్తం అడ్డుపడకపోతే నీ నా పరిస్థితి ఏంది? ఆయన కోపం చల్లారడానికి నీ నా మంచి క్రియలు కాదు, నీ నా ఘనమైన క్రియలు కాదు. ఎవరో అడ్డుపడ్డారు, ఎవరో అడ్డుపడ్డారు, ఎవరో ప్రార్థన చేస్తున్నారు, ఎవరో ఎవరో ఎవరో. నిజంగా ఎంత మంచి విషయాలు మీకు అర్థమవుతుందా? ఎంత మంచి విషయాలు. దేవుడు ఎంతగా ఆయన కోపాన్ని చల్లార్చడానికి, ఆయన కోపం నిమిషం మాత్రమే ఉంటుంది, అయితే అది ఎంతో భయంకరమైంది ప్రేమైన వాళ్ళరా. దాన్ని తాళజాలని వాడెవడూ లేడు ఈ భూలోకంలో. దేవుని కోపాన్ని తట్టుకోగలిగిన శక్తి ఎవడికి లేదు. ఎన్ని ఘనమైన కార్యములు జరుగుతున్నప్పటికీ కూడా అందుకే ఆకులు రాలిపోయినట్టు రాలిపోయారు. అంటే దేవుడు చంపేస్తాడు కాదు, దేవుడు విసిగిపోయాడు. వారి క్రియలకు వారిని అప్పగించేశాడు. ఏం క్రియలు చేస్తామో దానికే మనల్ని ప్రభు అప్పగించేస్తాడు. ఇంకేం చేస్తాడు? అవునా? అర్థమవుతుందా? కోపం పుట్టించు క్రియలు చేశారట వాళ్ళు. అర్థమైందా? ఇక ఆ కోపాన్ని పుట్టించే క్రియలు అదెంతో భయంకరమైనవి. అర్థమవుతుందా ప్రేమైన వాళ్ళరా? దేవుని యొక్క కోపము రేగేటట్టుగా వారు తమ జీవితంలో నిజంగా ఓ ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎన్నిసార్లు దేవుని దుఃఖపెడుతున్నావు, ఎన్నిసార్లు దేవుని శోధిస్తున్నావు, ఎన్ని మార్లు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావు. జాగ్రత్త, జాగ్రత్త. రండి చదువుకుందాం రండి. నో డెబ్బై ఎనిమిదవ కీర్తన, డెబ్బై ఎనిమిదవ కీర్తన నలభై తొమ్మిదో చరణం. ఆయన ఉపద్రవము కలుగజేయు దూత సేనగా తన కోపాగ్ని ఉగ్రతను మహోగ్రతను శ్రమను వారి మీద విడిచెను. తన కోపం ఆయనకు త్రోవ చదును చేసెను. మరణం నుండి వారి ప్రాణము తప్పింపక వారి జీవమును తెగులు తెగులునకు అప్పగించెను, తెగులుకు అప్పగించేశాడు. అర్థమవుతుందా? దేవుడు అవకాశాలు ఇస్తాడు, వాటిని ఉపయోగించుకోవాలి. ఆయన కోపాగ్ని ఎంత భయంకరమైంది. అయితే ఆయన కోపాన్ని చల్లార్చేవారు అవసరం. ఆయన కోపం చల్లారిన తర్వాత నిజంగా చూడండి, అదే డెబ్బై ఎనిమిదో కీర్తనలోని యాభై ఎనిమిదో చరణం, వారు ఉన్నత స్థలములను కట్టి ఆయన కోపం పుట్టించారు. అర్థమైందా? ఆయనకు చాలా కోపం పుట్టించారు దేవుని కాకుండా రకరకాల పరిస్థితుల ద్వారా ఎంతగానో దేవుని బాధ పెట్టారు. అలాగే బైబిల్ గ్రంథంలో చూస్తే కోపాన్ని చల్లార్చే వ్యక్తుల మీదకి వెళ్ళిపోయారు. ఇంకా దేవుని కోపం ఎలా ఉంటుంది చెప్పండి? జాగ్రత్తగా ఉండాలండి ఓ ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఆయన కోపం, ఆయన ఎందుకంటే మహాగణుడై ఉన్నాడు, ఘనమైన వాడు. నువ్వు ఆయన ఎప్పుడు స్తుతించాలి తప్ప ఆయన కోపాన్ని పుట్టించి ఆయన ఆరాధించకుండా నీ ఇష్టానుసారంగా ఉండటానికి కాదు నీకు జీవితాన్ని ఇచ్చింది. జాగ్రత్తగా ఉండాలి. సర్వసృష్టికర్త అయిన దేవుడు నీ కొరకు మరణించింది ఆయనకు నువ్వు కోపాన్ని పుట్టించడానికి కాదు, మారు మనసు పొందుతావని, మారు మనసు పొందుతావని. కాబట్టి వారు ఎంతగానో ఇబ్బంది పెట్టారు. అయితే ఈరోజు నువ్వు ఎలా ఉండాలని ప్రభు కోరుతున్నాడంటే ఆయన స్తుతించేవాడిగా, ఆయన కోపాన్ని చల్లార్చేవాడిగా ఉండాలి. దేవుని కోపాన్ని చల్లార్చిన అబ్రహాము గుర్తున్నాడా? లేకపోతే లోతు కుటుంబం కూడా ఉండేది కాదు. అర్థమైందా? కాబట్టి దేవుని కోపాన్ని చల్లార్చే మోషేలాగా మనం అబ్రహాములాగా ఈ భూలోకంలో ఉండి ప్రభుని స్తుతించుతాం గాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ, ఇంతవరకు మా మధ్య మీరు ఉన్నందుకై స్తుతిస్తున్నాం. అవును సార్ తండ్రి, ఎన్నో పర్యాయములు నీ కోపం పుట్టించాం, ఎన్నో వ్యర్థమైన క్రియలు చేసి నువ్వు ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నప్పటికీ నీకు కోపం పుట్టించిన వారిగా ఉన్నాం. క్షమించండి ప్రభా. నా జీవితంలో, మా అందరి జీవితంలో నీకు ఎక్కడైనా కోపం పుట్టించామేమో మా క్రియల ద్వారా, మా పనుల ద్వారా, ఆయన మమ్మల్ని క్షమించండి ప్రభా. వారు కోపం పుట్టించి లయమైపోయారు అయ్యా, దయతో మన్నించండి, సహాయం చేయండి. మా ప్రియులు ప్రార్థన అవసరతలు కోరిన ప్రియులందరినీ కూడా దీవించండి. వారి అవసరతలు అక్కర్లు తీర్చి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ చేసిన సహాయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనమైన మహాదేవుడు అని నిన్ను ఘనపరుస్తున్నాను. నాయన ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు ఎందుకు నిన్ను స్తుతిస్తూ మా ప్రియుల యొక్క ప్రతి ప్రార్థన మనవి ఆశీర్వాదకరంగా మీరు మార్చి మహిమ పొందమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.